Bakti sadhanam విద్వత్ కవులకు నమస్కారం. నేటి శీర్షికలో దత్తపది సరళ, సరస, సవిత, సుధన ఈ పదాలను ఉపయోగిస్తూ స్వేచ్ఛా ఛందస్సులో రుక్మిణీ కళ్యాణం గురించి వర్ణన చేయవలసిందిగా విన్నపం. నా పేరు రాధాకృష్ణ. హరి ఓం స్వస్తి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనలతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం సరళ, సరస, సవిత, సుధన అనే పదాల్ని ఉపయోగించుతూ స్వేచ్ఛా ఛందస్సులో రుక్మిణీ కళ్యాణాన్ని గురించి వర్ణించాలి. సరళములైన భావముల సన్నుతి చేయుచు, సరళములైన భావముల సన్నుతి చేయుచు రుక్మిణీ సతీ హరియగు కృష్ణుని సుమతి నందగలేఖను పంప. సరళములైన భావముల సన్నుతి చేయుచు రుక్మిణీ సతీ హరియగు కృష్ణుని సుమతి నందగలేఖను పంప వెంటనే సరసపు భావనన్ సవిత సాక్షిగా చేరి, సవిత అంటే సూర్యుడు, సరసపు భావనన్ సవిత సాక్షిగా చేరి జనార్దనుండు తానరయగ అట్టి వేడ్కగన ఆదరమౌ సుధనందునట్లుగాన్, అరయగ అట్టి వేడ్కగన ఆదరమౌ సుధన్ అందునట్లుగా సుధన. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో ఈరోజు ఇచ్చిన దత్తపదాంశం నా పద్యం. అందరికీ నమస్కారం. సరసత్వంబున రంగవల్లులలరన్ సత్కాంతి తోరంబులై సరళత్వం బదిలేక రుక్మిణీ సతియు తా సందేహమే పొందగా వరుడై కృష్ణుడు పెండ్లియాడే సుధనా వాల్లభ్య సుధనా వాల్లభ్య వైదర్భినిన్ నరులెల్లన్ సవితాదులున్ మురిసెగా అజంటనే గాంచుచున్. స్వస్తి. ధన్యవాదాలు.
Bakti sadhanam సమూహ కవి పండితులందరికీ నమస్సులు. నా పేరు పద్మ చిగురాల. నేటి శీర్షికన దత్తపది సరస, సరళ, సవిత, సుధన ఈ పదాలను ఉపయోగిస్తూ స్వేచ్ఛా ఛందస్సులో రుక్మిణీ కళ్యాణం. సరసములాడు కృష్ణుడు విశాల మనస్కుడు సాధ్వి రుక్మిణిన్ సరళములైన దృక్కులను సాంద్రమతిన్ కనిపెట్టి ప్రేమతో సరగునగాంచెనా సవిత సాక్షిగా మోదమునందుచుండ ఆ సరియగు భామినిన్గొనెను సన్మతితో సుధనందడెందముల్. ధన్యవాదాలు.
శ్రీ రాధాకృష్ణ గారికి నమస్కారం. కవిమిత్రులందరకు వందనాలు. సరళ, సరస, సవిత, సుధన పై పదాలను ఉపయోగిస్తూ స్వేచ్ఛా ఛందస్సులో రుక్మిణి కళ్యాణం గురించి వర్ణన. సరసకురమ్ము నీవనుచు చక్కని రుక్మిణి లేఖనంపగా సరళమునైన భావమున శైలధరుండు విదర్భజేరియున్ పరిణయమాడెనా సవిత పంతుగ చూచెడి కాలమందునన్నరయగ వారు ప్రేమ సుధ.